ఒక మనిషి అన్ని రంగాల్లో అన్ని ఇన్స్టిట్యూషన్స్ ఎస్టాబ్లిష్ చేసి అంటే ఏదో ఒక ఇన్స్టిట్యూషన్ ఎస్టాబ్లిష్ చేయడం కాదు దాంట్లో ఉన్న విధి విధానాలు కానీ పని విధానాలు కానీ కొత్త ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్స్ తీసుకొచ్చి ఏ రంగంలో అడుగుపెట్టినా దాన్ని శిఖరాలకు తీసుకెళ్ళింది ఒక్క వ్యక్తి అండి ఆయన ఎంతోమందికి మార్గదర్శకంగా నిలిచారు ఎంతో మందికి ఉపాధి కల్పించారు అలాంటి వ్యక్తికి ద వీ కెన్ పే ట్రిబ్యూట్ టు హిమ్ ఈస్ బై కన్ఫరింగ్ భారతరత్న ఆయనకు డెఫినెట్గా ఇవ్వాలి ఆయనకి ఇవ్వడం సముచితం అని రెండు రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి కూడా మనవి చేసుకుంటున్నానండి థ్యాంక్ యూ